R360 NEWS వార్తలకి స్వాగతం. కర్నూలు జిల్లా దేవనకొండలో పండుగ వాతావరణంలో భరోసా సామాజిక భద్రత పింఛన్ల కార్యక్రమానికి మాజీ సర్పంచ్ బతిన ఉచీరప్ప చేపట్టారు. అవ్వాతాత కళ్ళల్లో ఆనందాన్ని చూడడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం ఏర్పడి 26 రోజుల్లోనే మాటను నిలుపుకుంది అని అన్నారు. పెంచిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్లు ప్రతి ఇంటికి వెళ్లి పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సైతం ఇంటింటికి వెళ్లి పెన్షన్ ఇచ్చి కార్యక్రమాన్ని చేపడుతున్నారన్నారు. పేదల కుటుంబానికి ఆర్థిక భరోసా కోసం మరిన్ని కార్యక్రమాలు చేపడుతున్నట్లు వారు వివరించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సారథ్యంలో రాబోయే కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం పరుగులు తీస్తుందన్నారు. అనంతరం వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందించారు. కార్యక్రమంలో టీడీపీ యువ నేతలు కాకర్ల శాంతికుమార్, బత్తిన సంపత్ కుమార్, దస్తగిరి, డీలర్ బండ్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి 4,000 రూపాయలు 1,000 రూపాయలు అట్ ఏ టైము పెంచి, మరి గతంలో 3 నెలల పెండింగ్ పెన్షన్స్ కలిపి మరి వృద్ధులకు 7,000 రూపాయలు చొప్పున, వికలాంగులకు 12,000 చొప్పున, మరి మంచం మీద నుంచి కదలలేని వాళ్ళకి 15,000 చొప్పున మరి పంపిణీ చేసి, మరి ఎక్కడ కూడా చరిత్రలో ఈ దేశంలో కని విని ఎరుగని రీతిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి మొదటిగా ఈ 6 గ్యారంటీలో ఈ పెన్షన్ పథకానికి పంపిణీ చేయడం చాలా గర్వకారణము. ఎందుకంటే గ్రామాల్లో తల్లిదండ్రులని ఏ కొడుకు కానీ కోళ్ళు కానీ ఎవరు కూడా చూడనటువంటి పరిస్థితుల్లో మరి 4,000 రూపాయల ఆసరాక వాళ్ళకి అవసరము. మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టే మరి ముఖ్యంగా ఆయన పాదయాత్రలో వాళ్ళకి హామీ ఇచ్చినాడు. ఆ హామీ మేరకే దీన్ని నెరవేర్చినాడు. ఇంకా మరి ఇచ్చిన మాట ప్రకారము మెగా డిఎస్సి కూడా వేస్తున్నాడు. మిగతా 5 గ్యారెంటీలు కూడా ఆయన ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలుగా మరి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా మరి ఒక 30 సంవత్సరాలు ఎనికి నెట్టబడి అభివృద్ధి నిరోధకులుగా, కక్ష సాధింపు చర్యలుగా మరి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లతోనే సరిపెట్టుకునేటట్లుగా మరి ప్రజలు మంచి తీర్పిచ్చినారు సైలెంట్గా. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి మన తెలుగుదేశం ప్రభుత్వం భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేసి శబాష్ అనిపించుకొని ఈ రాష్ట్రానికి మరి అమరావతి, పోలవరము మరి రైతులకి, తర్వాత కర్షకులకి, కార్మికులకి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరికి కూడా బీసీలకు మరి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధికి పాటుపడతాడని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఇక్కడ కూడా ఎలాంటి కక్ష సాధింపులు లేకోకుండా మరి హుందాగా ప్రవర్తించి మనం చూసినాం మన అసెంబ్లీలో. యాక్చువల్గా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్య ఎమ్మెల్యే, అతనికి హోదా లేదు, ప్రతిపక్ష హోదా లేకున్నా కూడా మంత్రుల తర్వాత ఆయనతోనే ప్రమాణ స్వీకారం చేయించినటువంటి ఒక గొప్ప మనసున్న సాంప్రదాయం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఆయనకు గౌరవమే లేదంటాడు. ఆ గౌరవం ఏ విధంగా ఇలా మరి స్పీకర్ ఎన్నికల్లో కూడా ఆయన మరి ఆ సాంప్రదాయాన్ని పాటించుకోకుండా మరి ఎగ్గొట్టినటువంటి సాంప్రదాయము, కుహానా రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి దయాలు వేదాలు అల్లించినట్లుగా ఉంది. కాబట్టి భవిష్యత్తులో అందరికి కూడా ఈ చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అందరూ కూడా సుఖశాంతుల చేత రైతులు, కార్మికులు, మరి ఈ వీళ్ళు ఎవరు తాపీ మేస్త్రీలు అందరూ కూడా మైనారిటీలకు కూడా సముచిత స్థానం ఇచ్చి మరి అభివృద్ధికి పాటుపడతారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వాళ్ళకి నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.